ఓకేనా?
ఆరు రావాలి కూడా
అరకు వ్యాలీ మండలం రవ్వలగూడ గ్రామానికి సంబంధించి నలభై నాలుగులో ఒకటి పి ఎకరా యాభై సెంట్లు కొర్ర మధు గారు కొన్నారని, అతని పేరును వెబ్లాండ్ రికార్డులో నమోదయ్యిందని, ఇటీవలి అక్టోబర్ ఇరవై మూడున వెబ్లాండ్ తీసేటప్పుడు ఇతని పేరుకు బదులు వేరే వ్యక్తి పేరు వెబ్లాండ్ రికార్డులో చూపిస్తున్నదని ఈరోజు మాకు దరఖాస్తు అందజేశారండి. వీటి మీద పూర్తి విచారణ చేసి విచారణ నివేదికను మీకు మన దరఖాస్తుదారికి త్వరలో తెలియజేస్తాను. ఈ విధంగా నేను తెలియజేస్తాను. నమస్కారం.
కూడా ఎస్టీ వాల్మీకి చెందిన వ్యక్తిని. ప్రస్తుతానికి నేను పేషెంట్ని, నాకు బాగాలేదు. దగ్గర దగ్గర పది సంవత్సరాలు అయింది ఆ స్థలం కొనుక్కొని, రిజిస్ట్రేషన్ కూడా అయిపోయింది, మ్యూటేషన్ కూడా అయిపోయింది. పోయిన నెల అక్టోబర్ ఇరవై మూడో తారీఖున వేరే పేరు వేరే వాళ్ళ పేరు మీద వెళ్ళిపోవడం వల్ల నేను తెలుసుకుని వచ్చి నేను ఎంఆర్ఓ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఇది జరగటం వల్ల చూసి మరి ఇదిగో మీడియా సమక్షంలో అందరూ వచ్చి అడిగి వాళ్ళకి అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. ఇది నాకు త్వరగా చేసి పెడతారని ఆశిస్తున్నాను. వచ్చిన మీడియా వాళ్ళందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇది మీరు కూడా అందరితో కలిసి మాట్లాడి చేయవలసిందిగా కోరుతున్నాను. నా జాగా నాకు ఇప్పించవలసింది కోరుతున్నాను. ప్రభుత్వం వారు కూడా దయ ఉంచి ఇవన్నీ చేయాలని తెలియజేస్తున్నాను. అందరికీ నమస్కారం అండి. ఉంటాను.